హలో అందరికీ, ఈరోజు మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ని చూద్దాం. అండ్ క్లియర్గా నేను చెప్తాను. అండ్ ఎక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి, మనము ఏ పాయింట్ నుంచి ఏ పాయింట్ వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క లేయర్ మీద ఉంటే మనము క్రాస్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, హ్యాండ్స్కి ఏ విధంగా మనము పీసెస్ని జాయింట్ చేయాలి, అండ్ మనము చెస్ట్ చక్కగా పర్ఫెక్ట్గా కప్ మోడల్లో అంటే కప్ సైజులో మనము ఏ విధంగా ఫిట్టింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూడండి. మనము బ్యాక్ పార్ట్ కట్స్ పెట్టుకున్నాం కదా, కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియోలో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ చివరన ఒక స్టిచ్ ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ ఎందుకు స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే మనము ఫోల్డింగ్ చేసి కుడతాం కాబట్టి ఒక ఎడ్జ్ అనేది ఎడ్జ్ తగ్గు లేకుండా నీట్ ఫినిషింగ్తో మనము ఎడ్జ్ అనేది ఒక స్టిచ్ వేసేసుకోవాలి. కటింగ్ వీడియోలో మొత్తం కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కటింగ్ వీడియో కూడా చెక్ చేయండి, లేదా నా ఛానల్లో చూడండి, చెక్ చేసుకోండి. కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఈ విధంగా ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్స్ పెట్టుకున్నాను చెప్పాను కదా, ఆ కట్స్ వరకు చిన్నగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే మీరు కుట్టు అనేది లూజ్ కుట్టు అనేది పెట్టేసుకోండి. మీరు కావాలి అనుకుంటే లూజ్ కుట్టు అనేది పెట్టేసుకున్న తర్వాత అది స్టిచ్చింగ్ అంతా చేసేసిన తర్వాత విప్పదీసేసిన తర్వాత మీరు జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదు నాలాగా మేము స్టిచ్ అనేది కనబడట్లేదు, మాకు ఇట్లా అయినా బాగుంటుంది అనేసి నార్మల్ కుట్టుని ఫినిషింగ్ చేసుకుంటారా? చూసారు కదా ఎంత ఫినిషింగ్ వచ్చిందో, ఈ విధంగా వస్తుంది. నార్మల్ కుట్లో చిన్న నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకోండి. కింద వైపున మాత్రం స్టిచ్చింగ్ చేయకూడదండి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేయాలి. బ్యాక్ బెల్ట్ అనేది కటింగ్ వీడియోలోనే చెప్పేసాను అనమాట. కటింగ్లోనే మనము బ్యాక్ బెల్ట్ తీసేసుకున్నాం అనమాట. ఈ విధంగా మనము చేసుకోవాలి కింద పార్ట్. అండ్ మనము ఏ విధంగా ఫోల్డింగ్ చేయాలి అనేది చూపిస్తున్నాను. వన్స్ ఫోల్డింగ్ చేసి రాంగ్ సైడే ఫోల్డింగ్ చేశాను. భుజం దగ్గర రెండు కూడా సమానంగా పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. ఇట్లా సమానంగా పెట్టుకుని చివరని వరకు ఒక్క ఫోల్డింగ్ అనేది చేయండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా వచ్చిన ఫోల్డింగ్ మార్జిన్లో మనము మార్క్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ అనేది పెట్టుకుని రెండు సైడ్లు కూడా మనం మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే మనకి బ్యాక్ డాట్స్ అనేవి రెండు కూడా సమానమైన ఎడ్జ్లో వస్తాయి, సమానమైన విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత 3.5 ఇంచులు అనేది హైట్ తీసుకోండి. ఈ డాట్కి 3.5 ఇంచులు సరిపోతుంది. మీరు కావాలి అనుకుంటే 4 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. బ్యాక్ డాట్స్ని 3.5 అనేది పెట్టుకోండి. ఈ విధంగా వన్స్ మనము మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా 3.5 అనేది మనము హైట్ తీసుకుని చక్కగా మార్కింగ్ చేసుకోండి. రెండు వైపులు కూడా మార్కింగ్ చేసుకోండి. 3.5 ఇంచులు అనేది టూ వైపు కూడా మనం మార్కింగ్ చేసుకుంటే రెండు కూడా సమానంగా వస్తాయి. మనము సైడ్స్న జాయింటింగ్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్ వేలో వస్తుందన్నమాట.
ఈ విధంగా మనకి ఒకసారి అన్ఫోల్డింగ్ చేసేసి చక్కగా ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి. చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని చివరి వరకు పట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది చూసుకుని క్రాస్ అనేది తీసేసుకోవాలి. క్రాస్ అనేది వచ్చేయాలన్నమాట. ఈ విధంగా <clears throat> బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్రాస్ అనేది తీసుకుంటే బ్యాక్ డాట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ విధంగా 2 డాట్స్ కూడా మనము కటింగ్ వీడియోలో చెప్పాను కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అనేది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటే 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్స్ కోసం సరిపోతుందన్నమాట. ఈ విధంగా మనకి బ్యాక్ డాట్స్ అనేవి 1 ఇంచ్ అనేది మైనస్ అవ్వాక అసలు మార్కింగ్ అండ్ ఖర్చులు మాత్రమే మిగులుతాయి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. పర్ఫెక్ట్ వేలో నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. చక్కగా సమానమైన ఎడ్జ్లో మనకి బ్యాక్ డాట్స్ రెడీ అవుతాయి. బెల్ట్ కూడా చూసారా, నేను స్టిచ్చింగ్ చేసినట్టు కూడా కనిపించదన్నమాట. ఈ విధంగా అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డీప్ నెక్ కాబట్టి నెక్ పీస్ అనేది నేను సపరేట్గా యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి నాకు మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. మీకోసం మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ స్టిచ్చింగ్ వీడియోలో కూడా. ఈ మార్కింగ్స్ మనము ఫాలో అవుతే కప్ సైజులో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుందండి. ఈ కప్ సైజ్ నిలబడితే మనకి పర్ఫెక్ట్ వేలో మనకి చెస్ట్ నిలబడుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వైపు మాత్రమే, ఉక్సులు పట్టి కాజాల వైపు మాత్రమే, కరువు తీసుకున్న దగ్గర మాత్రమే మనము మార్కింగ్ చేసుకోవాలి. 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మనము ఫాలో అవ్వాలండి. సో ఈ విధంగా మనం మార్కింగ్స్ చేసుకున్న తర్వాత మనము రెండు కూడా మార్కింగ్స్ చేసుకుని మధ్యలో 2.5 ఇంచులు అనేది హైట్ తీసుకోండి. ఈ విధంగా హైట్ తీసుకున్న తర్వాత మనకి ఒక ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకోండి. 2.5 ఇంచుల దగ్గర చక్కగా మార్కింగ్ పెట్టుకుని ఒక ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకోండి. ఈ విధంగా మనము ట్రయాంగిల్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పెద్ద డాట్ అనమాట. ఈ డాట్ని ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోండి. హైట్ వచ్చేసి డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి 2 ఇంచులు అనేది హైట్ తీసుకోండి. హైట్ తీసుకుని ఒకసారి పట్టి కాజాల పట్టి వరకు ఒక చిన్నగా డ్రా చేసుకోండి. ఆ లైన్లో డ్రా చేసుకోండి, ఒక చిన్న మార్కింగ్ చేసుకోండి. అటు సైడ్ వచ్చేసి సైడ్ మనకి 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోండి. ట్రయాంగిల్ షేప్ తీసుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్ పైన 2 ఇంచులు అనేది గ్యాప్ తీసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి సైడ్ వైపు 2.5 ఇంచులు అనేది మార్క్ చేసుకుని ఒక డాట్ అనేది ఈ డాట్ని రెండో డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫస్ట్ తీసుకున్న డాట్ ఉంది కదా, ఆ డాట్ లైన్ అనేది తీసుకుని ఆ డాట్ లైన్ని మనము ఇక్కడ కూడా 2 ఇంచెస్ అనేది గ్యాప్ తీసుకుని లైన్ చూపిస్తున్నాను కదా మీకు, ఆ లైన్కి మనము చంక భాగంలో లైను స్ట్రైట్గా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చంక భాగంలో డాట్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము ఫ్రంట్ డాట్స్ అనేవి తీసుకోండి. చాలా పర్ఫెక్ట్ కప్ సైజ్ మోడల్లో మనకి రెడీ అవుతుందన్నమాట. మీకు ఎట్లా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చేయండి. ఈ విధంగా మీరు మార్కింగ్స్ అనేవి ఫాలో అవుతే మాత్రం చాలా పర్ఫెక్ట్ వేలో వస్తుంది. ఇటు 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ అనేది మనం తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా గుండ్రంగా వస్తుంది అనమాట కప్ సైజు. ఈ విధంగా ఫ్రంట్ డాట్స్ని ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్ వేలో వస్తుంది. చూపించాను కదా, ఒకసారి స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ విధంగా నెక్ నెక్ అనేది ఎదురు బదురు ఉండాలండి. ఎదురు బదురు ఉన్న తర్వాతే మనం చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము స్టిచ్చింగ్ చేసుకోవాల్సింది బ్యాక్ డాట్ అనమాట. పెద్ద డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పెద్ద డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి చంక భాగంలో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా పాదమించి గ్యాప్లోనే స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్ వేలో వస్తుందండి. పాదమించి గ్యాప్లోనే వేసుకుంటే మాత్రం మనకి పర్ఫెక్ట్ వేలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి కాజులు పట్టి వైపు తీసుకున్న మార్కింగ్ని డాట్ వేసేసుకోవాలి. ఈ విధంగా మనకి 3 డాట్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. ఒకసారి ఎట్లా వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాం. కప్ సైజ్ మోడల్లో వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ వేలో రావాలి అంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా బౌల్ షేప్లో వచ్చింది. ఈ విధంగా రెండు కూడా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చెస్ట్ అనేది నిలబడుతుంది. రెండు కూడా హైట్ సమానంగా వచ్చాయా లేదని చెక్ చేసుకోండి. రెండు కూడా సమానంగా వచ్చాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరే చూడండి. ఇంత బాగా వచ్చాయి కదా ఫ్రంట్ డాట్స్ అనేవి. ఈ విధంగా ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి. Front dots cup size model అన్నమాట. ఇప్పుడు మనము ఒక్క లేయర్ మీదే ఉంటే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే పెద్ద సైజు బ్లౌజ్ కదండి, 42 సైజు బ్లౌజ్ అన్నమాట ఇది. ఈ పెద్ద సైజు బ్లౌజ్కి ఒక్క లేయర్ మీదే మనము క్రాస్ బెల్ట్లు అనేవి తీసుకున్నాం అనమాట. ఇందువలన నేను లోపల బకరం యూస్ చేస్తున్నాను. అండ్ మందపాటి క్లాత్, మీకు వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటే అది కూడా యూస్ చేయండి. ఒక్క లేయర్ మీదే యూస్ చేయండి. సో రెండు కూడా సపరేట్ చేసుకున్నాను. ఉక్సులు పట్టి కాజులు పట్టి ఎదురు బదురు పెట్టుకున్నాను. ఫస్ట్ ఒరిజినల్ పీస్ పెట్టుకున్నాను, రాంగ్ సైడ్ పెట్టుకున్నాను, వెనక సైడ్. అండ్ మనము కింద వేస్ట్ క్లాత్ అనేది పెట్టుకున్నాను. లాస్ట్న బకరం పెట్టుకున్నాను అన్నమాట. మధ్యలోకి బకరం రావాలంటే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక్క లేయర్ మీద స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఇలాగ మందంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎవరైనా క్రాస్ బెల్ట్లు అనేవి ఫిట్టింగ్తో చేసుకుంటే మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్ వేలో నిలబడుతుంది. చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకుంటే కొంచెం కర్వ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే వెనక వైపు ఫోల్డింగ్ చేసేయాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసి చక్కగా మనము కింద భాగంన ఎడ్జ్ అనేది చివరికంటూ ఒకే లైన్లో ఒకే వేలో స్టిచ్చింగ్ చేయాలి.
చూసారు కదా ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒకే వేలో ఒకే లైన్లో నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా చివరికంటూ స్టిచ్చింగ్ చేయాలి, అంటే గోరించ్లో మాత్రం స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి చుట్టూ కూడా మార్కింగ్, చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. క్రాస్ బెల్ట్ అనేది ఒక్క లేయర్ మీద వస్తే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే క్లాత్ తక్కువ అయినప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్ వేలో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా ఫిట్టింగ్గా ఉంటేనే మనకి చెస్ట్ అనేది బాగా నిలబడుతుంది. ఇలా ఫిట్టింగ్ పట్టుకుని చక్కగా మనకి షేప్ అనేది బాగుంటుందన్నమాట. క్రాస్ బెల్ట్లు అనేవి యాడ్ చేసినప్పుడు కూడా మనకి ఫినిషింగ్ ఉంటుందండి. సో క్రాస్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా రావాలి. చూసారు ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో, ఎంత కరువు వచ్చిందో. ఈ విధంగా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇట్లా రెండు మధ్యలో బకరం వచ్చేలాగా చూసుకోండి. హైట్ వచ్చేసి మనం 3.5 ఇంచులు అనేవి చూసుకున్నాం కదా, అక్కడ మాత్రం చిన్న కరువు అనేది తీసుకోండి. మీరు మార్క్ చేసుకోండి బిగినర్స్ అయితే. బిగినర్స్ కోసం నేను మార్క్ చేసి చూపిస్తున్నాను అనమాట. అంటే ఆ మార్క్ నుంచి మనం క్రాస్ తీసుకుంటే క్రాస్ బెల్ట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా క్రాస్ బెల్ట్ షేప్ రావాలి అంటే ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము తీసుకున్న చెస్ట్ ఉన్నది కదా, మనకి చెస్ట్ డాట్స్ కుట్టుకున్న షేప్ ఉంది కదా, ఆ షేప్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని చక్కగా మనము పెట్టుకోవాలన్నమాట. అంటే క్రాస్ బెల్ట్ పైన పెట్టి చక్కగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ బెల్ట్ పైన నేను తీసుకున్న షేప్ అనేది తీసుకుని చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నా. అండ్ పెద్ద డాట్ చూపించాను కదా, ఆ పెద్ద డాట్ మన వైపు ఉండాలన్నమాట. సో మన వైపు ఉండడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎదురు పెట్టామంటే మనకి ముడత వచ్చేస్తుందండి. ఇట్లా పెద్ద డాట్ మన వైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో వన్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. వన్స్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి షేప్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. ఓకే ఫైన్, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత డబల్ స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. పెద్ద డాట్ దగ్గర చిన్నగా రఫ్ చేసుకోవాలి. అంటే డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకోవాలి. ఈ విధంగా మనము క్రాస్ బెల్ట్ అనేవి ఫ్రంట్ షేప్ని జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక సైడ్ స్టిచ్చింగ్ చేశాను కదా, ఇప్పుడు ఈ చివరి నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ చివరి నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. సరే, నేను వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి. ముందేమో చక్కగా పర్ఫెక్ట్గా ఫస్ట్ ఉక్సులు పట్టి కాదలు పట్టి వైపు నేను స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఈ పార్ట్ వచ్చేసి మనము సైడ్ జాయింట్స్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మీరు చిన్న చిన్నవి అబ్జర్వ్ చేస్తే మాత్రం ఒకటికి ఒకటి జాయింట్ చేసేయకుండా మన బిగినర్స్ అందరూ ఉంటారు కదా, మళ్ళీ విప్పదీసి అలా కుట్టడం వరకు కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఒకసారి ఆలోచించి చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి బిగినర్స్ కూడా అర్థమవుతాయి అన్నమాట. ఉక్సులు పట్టి కాజులు పట్టి సమానమైన ఎడ్జ్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. సమానంగా వస్తే ఓకే, ఒకవేళ రాకపోతే కరువు ఉంది కదా, ఆ కరువు కొంచెం లోపలికి తీసుకోండి. చూసారు కదా మనకి జాయింట్ చేసిన తర్వాత ఎట్లా ఉందో, చక్కగా ఎంత అందంగా వచ్చిందో చూసారు కదా. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత మనము ఉక్సులు పట్టి కాజుల పట్టి అనేది పేరు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉక్సులు పట్టి అనేది చూస్తాము, ఈ కాజల్ పట్టి అనమాట. ఫస్ట్ కాజల్ పట్టి అనేది ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను అనమాట. లెఫ్ట్ సైడ్ ఉన్న పార్ట్ని తీసుకుని రాంగ్ సైడ్ పెట్టాను. చూసారు కదా, రాంగ్ సైడ్ పెట్టుకుని చిన్నగా చివరన ఫోల్డింగ్ చేశాను. ఇట్లా ఫోల్డింగ్ చేసి చివరన ఒక ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది నేను వేలు పెట్టి చూపించాను కదా, అక్కడ స్టిచ్ వేసుకోవాలి. చివరన ఫోల్డింగ్ చేసుకుని వేలు పెట్టి చూపించిన దగ్గర నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరన రఫ్ లాక్కోవాలన్నమాట. సో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఆ కార్నర్ అనేది బయటికి అన్ఫోల్డింగ్ చేసేయాలి, బయటికి తీసేయాలన్నమాట. బయటికి తీసి చిన్న ఒక మధ్యలో వేలు పెట్టుకుని ఒక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ పైన ఇది పెట్టాలన్నమాట. ఇప్పుడు అన్ఫోల్డింగ్ చేసిన క్లాత్ అనేది స్టిచ్ పైన పెట్టిన తర్వాత ఆ స్టిచ్ పైనే ఈ క్లాత్ పెట్టిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కాజల్ పట్టి అనేది రెడీ చేసుకోవాలి. సో అంతా కూడా సమానమైన ఎడ్జ్ వచ్చేలాగా కొంచెం సర్దుకుంటూ కింద క్లాత్ని చూసుకుంటూ, ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తుంది అంటే ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఎక్కువ రాకూడదండి, కొంచెం ఫోల్డింగ్ చేసుకుని చక్కగా ఎడ్జ్ అనేది సమానంగా చక్కగా మనం ఫినిషింగ్ చేసుకుంటే కాజల్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేస్ట్ అనేది కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కాజల్ పట్టి అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాదం ఇంచు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అంటే అటు మనం ఫస్ట్ స్టిచ్ చేసింది అంటే స్టిచ్చింగు అండ్ మనకి పాదం ఇంచు గ్యాప్లో తీసుకున్న స్టిచ్చింగు, ఈ రెండింటి మధ్యలో కాజాలు అనేవి పేరు చేసుకోవాలి. ఈ విధంగా కాజాలు అనేవి పేరు చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ మాత్రం మనము కాజాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కాజాలు పట్టి రెడీ అవుతుంది.
ఉక్సులు పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనము ఈ పార్ట్ని రాంగ్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కాజా ఉక్సులు పట్టి అనేది రైట్ సైడ్ అనమాట. ఆ రైట్ సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డింగ్ చేసి ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసి చివరన ఇక్కడ ఒక స్టిచ్ వచ్చేలాగా ఒక స్టిచ్ వేసుకోండి.
అంటే మనం కాజాల పట్టి రాంగ్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకున్నాం, ఇది ఉక్సులు పట్టి రైట్ సైడ్ అనమాట. ఇలా రైట్ సైడ్ పెట్టుకుని ఉక్సులు పట్టి అనేది ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసి మొత్తం ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ వరకు ఒక మొత్తం కూడా లోపలికి మడిచేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ చివరన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి రాంగ్ సైడ్ తిప్పి చిన్నగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోండి. చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోండి. ఇది ఫినిషింగ్ కోసం అన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా మనము ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా ఉక్సులు పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి. కాజుల పట్టి ఎట్లా స్టిచ్చింగ్ చేసుకున్నామో, ఉక్సులు పట్టి ఎట్లా స్టిచ్చింగ్ చేసుకున్నామో చూసారు కదా. ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. చక్కగా మనము హెచ్చు తగ్గు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువ వచ్చింది అని సపోజ్ మీకు అనిపిస్తే, చూసారు కదా నాకు చిన్నగా హెచ్చు తగ్గు వచ్చిందనమాట. ఆ హెచ్చు తగ్గుని చక్కగా కటింగ్ చక్కగా చిన్నగా మార్క్ చేసుకుని చక్కగా స్మాల్ కరువు తీసుకుని కటింగ్ చేసుకోండి. ఇప్పుడు సమానంగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము హెచ్చు తగ్గుల్ని ఫినిషింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఈ విధంగా హెచ్చు తగ్గుల్ని ఫినిషింగ్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా రెడీ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా జాయింట్ పైన ఉంటుంది కదా, జాయింట్ని సపరేట్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా సపరేట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే ఒక హ్యాండ్ అనేది తీసుకుని ఈ హ్యాండ్కి మనము చివరన రాంగ్ సైడ్ చూసుకోండి, రాంగ్ సైడ్ కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ విధంగా కట్స్ దగ్గర చివరన మనము ఒక చివరన ఒక ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనం బెల్ట్ ఎలా రెడీ చేసుకున్నామో ఇక్కడ కూడా హ్యాండ్స్కి అలాగే రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎడ్జ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్స్ వరకు మనము ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే లూజ్ కుట్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా లూజ్ కుట్ పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్ అది విప్పేసుకుని మీరు జిగ్జాగ్ చేసుకోవాలంటే జిగ్జాగు, లేదా సూది కుట్లు అనేది సూది కుట్టు, లేదు నాలాగే మీరు నార్మల్ స్టిచ్చింగ్ చేసేస్తాము అంటే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, బ్యూటిఫుల్గా వచ్చింది. ఇలా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు ఇటు ఇటు మనకి క్రాస్ అనే పీసెస్ అనేవి జాయింటింగ్ చేస్తాను. ఏ విధంగా జాయింటింగ్ చేస్తానో ఇప్పుడు చూపిస్తాను.
సో ఈ విధంగా 2 హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకుని ఇప్పుడు మనము వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, మనం కట్ చేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అనేది ఉంటుంది కదా, ఈ వేస్ట్ క్లాత్ మనకి ఒకసారి మిగిలిన క్లాత్ని ఒకసారి తీసుకుని చక్కగా ఎక్కువ ఏది ఉందో అది తీసుకుని, అంటే మనము 2 హ్యాండ్స్ కూడా పేర్ చేస్తున్నాం కాబట్టి 4 పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇట్లా 4 పీసెస్ అనేవి కట్ చేసుకుని చక్కగా జాయింటింగ్ చేసేసుకుంటాను. 4 పీసులు కూడా, అంటే ఇటు ఒక సైడ్ పీస్ అండ్ ఇటు సైడ్ పీస్, ఇటు సైడ్ పీస్ ఇట్లాగా మనము పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా పీసెస్ అనేవి జాయింట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా డబల్ స్టిచ్చెస్తో పేర్ చేసుకోండి, సరిపోతుంది. కింద ఎడ్జ్ ఏమైనా మీకు ఎక్కువ వస్తే చక్కగా ఒక సమాన వేలో కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మనము హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలండి. సో ఇలాగ రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ మనము ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా జాయింటింగ్ చేయాలనేది చూపిస్తాను, వీడియోలో చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్. ఈ ఫ్రంట్ పార్ట్స్ కింద సమానంగా ఎడ్జ్ అనేది చూసుకోండి. ఈ చివరను కూడా ఒకసారి చెక్ చేసుకోండి, సమానమైన ఎడ్జ్ వచ్చిందా లేదా. ఒకసారి సైడ్ జాయింట్స్ కూడా చూసుకోండి. పైన హెచ్చు తగ్గులు వచ్చినా నో ప్రాబ్లం అండి. కింద సమానమైన ఎడ్జ్ వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకోండి. అండ్ సైడ్ జాయింట్స్ కూడా చూసుకోండి. ఎందుకంటే ఇలా చూసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేసినప్పుడు పైకి కిందికి లాకుండా అండ్ నొక్కేసినట్లు, చెస్ట్ నొక్కేసినట్లు లేకుండా ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. అంతా కూడా ఇప్పుడే మనము హెచ్చు తగ్గులు అనేవి కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలండి. సో అంతా చెక్ చేసుకున్న తర్వాత వన్స్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక పాదం ఇంచులో మనము క్రాస్ అనేది తీసుకుని స్టిచ్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఒక పాదం ఇంచు క్రాస్ అనేది తీసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు వెనక్కి తిప్పుకొని నా వైపు తిప్పుకొని స్టిచ్ వేస్తున్నాను.
ఒక స్టిచ్ వేసుకుని ఒక పాదం ఇంచు గ్యాప్ తీసుకుని ఒక స్టిచ్ వేసుకుని ఒక లైన్ కొంచెం స్టిచ్ వేసుకుని స్టిచ్ పైన స్టిచ్ వేసేస్తున్నాను అనమాట. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారవు అన్నమాట. ఈ విధంగా మనము జాయింటింగ్ చేసేసుకోవాలి. అంటే ఒరిజినల్ బ్యాక్ పార్ట్ ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో పెట్టుకుని ఫ్రంట్ పార్ట్స్ పెట్టుకుని జాయింటింగ్స్ అనేవి చేసేసుకోవాలి. ఇప్పుడు మనం లోతు తీసుకున్నది ఎటు సైడ్ ఉందో ఒకసారి చూసుకుని మనము ఇప్పుడు కట్స్ పెట్టుకుంటాం కదా భుజం దగ్గర మనము కటింగ్ వీడియోలో, ఆ కట్స్ని మనము జాయిన్ చేసుకున్న దానిపైన పెట్టి చక్కగా బ్యాక్ పార్ట్ అనేది ఒక వన్స్ స్టిచ్ చేసేసుకోండి, ఒక సైడ్ స్టిచ్ చేసేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడు, ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకోవడానికి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలంటే ఆ రెండు కూడా మన సైడ్ తీసేసుకోండి, మన సైడు ఇప్పుడు ఇట్లా ఇలా తిప్పుకోండి. ఇట్లా తిప్పుకొని బ్యాక్ సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ సర్దుకుంటూ లాగకుండా సర్దుకుంటూ ఒక స్టిచ్ వేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కూడా రెండు సైడ్లు అయిపోయాయి కదా, మొత్తం కలిపి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఒకసారి భుజం దగ్గర చిన్నగా రఫ్ లాగండి, మీకు యూజ్ అవుతాయి. సో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి. సో చూసారు కదా బ్యూటిఫుల్గా హ్యాండ్ అనేది ఎలా జాయింటింగ్ చేస్తామో, ఈ విధంగా మనము హ్యాండ్ అనేది జాయింట్ చేస్తాము. ఇప్పుడు మనకి క్రాస్ బెల్ట్స్ కరెక్ట్గా వచ్చాయి లేదా అని కూడా చెక్ చేసుకుంటున్నాం. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసాయో. మనము క్రాస్ అనేది జాయింటింగ్ చేసుకుంటాము, చక్కగా కుట్టు కూడా రెండు కూడా సమానంగా వచ్చేసాయి. నెక్స్ట్ మనము ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసుకున్న తర్వాత నెక్ పీస్ అనేది ఏ విధంగా రెడీ చేసుకోవాలో చెప్తాను. కటింగ్ వీడియోలో చెప్పాను కదా, 1.5 ఇంచ్ అనేది తీసుకొని చక్కగా పీసెస్ అనేవి ఎన్ని కావాలంటే అన్ని యూజ్ అవుతే మీకు తీసుకోండి అని చెప్పాను కదా. అవన్నీ కూడా ఒక స్టిచ్ జాయింట్ చేసేసుకుని ఒక పీస్ కింద రెడీ చేసేసుకోండి. సాగాలన్నమాట. క్రాస్ పీసెస్ మాత్రమే తీసుకోవాలి. ఇట్లా క్రాస్ పీసెస్ తీసుకున్న తర్వాత ఉక్సులు పట్టి నుంచి కాజాలు పట్టి ఉంటాయి కదా, అవి చెక్ చేసుకోండి. మీకు ఎంత హైట్ కావాలంటే 8 ఇంచెస్ కావాలంటే 8 ఇంచెస్, 7 ఇంచెస్ కావాలంటే 7 ఇంచెస్, ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్లోనే మార్క్ చేసుకోండి. 7 7 అంటే పెద్ద సైజు కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. మీకు ఎంత ఉక్సులు పట్టి మీ సైజు, మీ కస్టమర్ సైజు, మీ బ్లౌజ్ సైజు ఎంత ఉంటుందో అంత చెక్ చేసుకోండి. అంత సైజు మార్క్ చేసుకుని చక్కగా కరువు తీసుకుని చక్కగా మీరు మార్క్ చేసుకున్న దానిపైన ఒక లేయర్ పెట్టి అండ్ కింద ఒరిజినల్ ఉంది కదా, ఇప్పుడు మనము రాంగ్ సైడ్ పెట్టుకోవాలంట. పీస్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. కుట్లు కుట్టిన పై వైపుకు ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టుకుని చుట్టూ కూడా మనము పీస్ అనేది జాయింటింగ్ చేసేసుకుని చక్కగా మనము క్రాస్ చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చేసుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత మొత్తం కూడా లోపలికి ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రఫ్ చేసుకుని లోపలికి ఫోల్డింగ్ చేసి ఒక ఎడ్జ్ అనేది మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. హెమ్మింగ్తో పని లేదు మాకు, నార్మల్ స్టిచ్చింగ్ చేసేసుకుంటాము అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత వెనక వైపు తిప్పుకొని అది కూడా ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని వెనక వైపు కూడా ఒక పాదం ఇంచు గ్యాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు చెప్పాను కదా, ఒక పాదం ఇంచు గ్యాప్లో లోపలికి ఫోల్డ్ చేసుకుని చక్కగా చివరన రఫ్ ఇచ్చేసుకుని చక్కగా హెమ్మింగ్తో పని లేకుండా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఫినిషింగ్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సో మీలో ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీకు ఇంకా మీకు ఏమైనా అర్థం కాకపోతే ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా ఒకలాగే ఉంటుంది, కటింగ్ ప్రాసెస్ అనేవి సైజెస్ బట్టి మారుతూ ఉంటాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి సమానంగా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. కరెక్ట్గా సమానంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ ఎంత ఉంది ఏంటి అనేది చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ అనేది మీకు మీ బ్లౌజ్ని బట్టి హ్యాండ్ లూజ్ అనేది చెక్ చేసుకుని నేనైతే 7 ఇంచెస్ పెడుతున్నాను. ఈ విధంగా మీకు ఏ 7 ఇంచెస్ కావాలంటే 7 ఇంచెస్ హ్యాండ్ లూజ్, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకున్న తర్వాత పాదానికి చిన్నగా రఫ్ తీసుకుని చంక్ లూజు 11 ఇంచెస్ ఉంటే 11 ఇంచెస్, 10 ఇంచెస్ ఉంటే 10 ఇంచెస్ వన్స్ మార్క్ చేసుకున్న తర్వాత కుట్టు పైన కుట్టు పెట్టేసుకుని కుట్టు పైన కుట్టు వచ్చేలాగా పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా పెట్టుకోవాలి. వన్స్ చెక్ చేసుకోవాలండి, కుట్టు దగ్గరే కుట్టు వచ్చేలాగా రఫ్ లాక్కోండి. అక్కడ రఫ్ లాక్కుని కింద ఎడ్జ్ అనేది సమానంగా చూసుకుని నీట్గా సర్దుకుని ఇప్పుడు స్ట్రైట్ తీసేసుకోవాలన్నమాట. స్ట్రైట్ కుట్టు తీసేసుకోవాలి. పాదం అనేది క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ అనేది లేకుండా కొంచెం స్ట్రైట్ వచ్చేసేలాగా కుట్టు అనేది స్ట్రైట్ వచ్చేలాగా చూసుకోండి. అంటే హ్యాండ్ లూజ్ ఒకలా ఉంటుంది, చెస్ట్ లూజ్ ఒకలా ఉంటుంది, నడుము లూజ్ ఒకలా ఉంటుంది. హ్యాండ్ లూజ్, నడుము లూజు, చెస్ట్ లూజ్ మూడు కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సైడ్ జాయింట్స్ చేసినప్పుడు ఈ పొరపాట్లు అనేవి చేయకుండా ఈ విధంగా మనము సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇట్లా రెండు సైడ్స్ కూడా ఈ విధంగా చేసుకోవాలి. చివరిన హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుని ఈ చివరను కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని స్టిచ్చెస్ అనేది సైడ్ జాయింట్స్ దగ్గర ఖర్చుల కోసం వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా స్ట్రైట్గా వస్తుంది అనమాట. సో ఇదే విధంగా నెక్స్ట్ ఇది కూడా రెడీ చేసేసుకోవాలి.
So once plus mark వచ్చిందా లేదని చెక్ చేస్తున్నాను, చూపిస్తాను. ఒకసారి సైడ్ జాయింట్స్ చేశాను కదా, ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో చూసారు కదా. ఒకసారి జూమ్లో కూడా చూపిస్తాను చూడండి. సైడ్ జాయింట్స్ ప్లస్ మార్క్ చూసారు కదా, కుట్టు దగ్గర కుట్టు వచ్చింది, కింద కూడా హెచ్చు దగ్గర లేకుండా పర్ఫెక్ట్ వేలో వచ్చేసింది అనమాట. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. అండ్ మనకి సైడ్ జాయింట్స్ అనేవి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. అండ్ భుజం దగ్గర కూడా సమానంగా వచ్చాయా లేదని చెక్ చేసుకోవాలి. అండ్ కింద లేయర్స్ కూడా సమానంగా వచ్చాయి కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా ఈ విధంగానే ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. బ్యూటిఫుల్గా మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవచ్చు. సో క్రాస్ బెల్ట్లు కూడా సమానంగా వచ్చాయి, చెక్ చేసుకోవాలి. Thank you for watching. Please subscribe.